ఆగస్టు 27వ తేదీన మనకి వినాయక చవితి రాబోతుంది. ఈరోజు మర్చిపోకుండా ఈ రంగు దుస్తులు ధరిస్తే చాలు, వినాయకుని అనుగ్రహం కలిగి మీరు కుబేరులు అవుతారు. అలానే కోట్లు వచ్చి పడతాయని చెప్పవచ్చు. వినాయక చవితి రోజున ఖచ్చితంగా ఈ రంగులో ఉండేటువంటి దుస్తులు ధరిస్తే సంవత్సరం అంతా కూడా మీకు అదృష్టం, ఐశ్వర్యం, అంతేకాకుండా ఎనలేని సంపద మీ సొంతం అవుతుంది. మంచి శుభ ఫలితాలను కూడా మీరు చూడడానికైతే అవకాశం ఉంటుందని చెప్పేసి చెప్పవచ్చండి. విఘ్నేశ్వరుని యొక్క అనుగ్రహం కలిగి మీరు పట్టిందల్లా బంగారంలాగా మారుతుంది. అదేవిధంగా మీకు మంచి కూడా జరుగుతుందని చెప్పేసి చెప్పవచ్చు. అసలు మనం ఏ రంగు దుస్తులను ధరించాలి అనేటువంటి విషయాన్ని ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందామని వీడియోని స్కిప్ చేయకోకుండా చివరి వరకు చూడండి. మనకి బుధవారంతో కూడి వినాయక చవితి వస్తుంది. బుధవారం అంటే ఆ విఘ్నేశ్వరుడికి చాలా ఇష్టం కాబట్టి మీ రోజున మీరు ఈ వినాయక చవితి రోజున ప్రతి ఒక్కరు కూడా ఆ గణపతికి ఇష్టమైనటువంటి రంగు దుస్తులు ధరిస్తే పూజ చేస్తారు. ముందుగా వినాయక చవితి రోజున సిద్ధం చేసుకోవాల్సినటువంటి పూజా సామాగ్రి, అదేవిధంగా నియమాల గురించి కూడా తెలుసుకుందామండి. వినాయక చవితి ఈ సంవత్సరం మనకి ఏంటంటే ఆగస్టు 27వ తేదీన అయితే వస్తుంది. ఈ రోజున హిందువులు వినాయక విగ్రహాన్ని ఇంటికి తీసుకొచ్చుకొని గణపతిని నియమ నిష్ఠలతో పూజ చేస్తారండి. ఈ చవితి రోజున పూజల్లో ఏ వస్తువులు మనం పెట్టుకోవాలి, ఏ వస్తువులు తెచ్చుకోవాలి, అలానే పండగ ఎలా చేసుకోవాలి అనేటువంటి విషయాలను మనం ఇప్పుడు వివరంగా తెలుసుకుందామండి. ముఖ్యంగా దేవతల్లో అందరికంటే ప్రథమ పూజ అందుకునేది మన విఘ్నేశ్వరుడు. అలానే వినాయక చవితి రోజున వినాయకుడిని మనం పువ్వులతో కావలసినటువంటి పూజా సామాగ్రితో మనం పూజ చేసుకుంటే చాలా మంచి జరుగుతుంది. ముందుగా ఏంటంటే మన ఇంటికి మట్టి వినాయకుడిని తెచ్చుకోవాలి, అంటే మట్టి వినాయక విగ్రహాన్ని తెచ్చుకోవాలి. అలానే పూజలు అందుకునేటువంటి వినాయకుని తర్వాత నీటిలో మనం నిమజ్జనం చేసేస్తుంటాము కాబట్టి ఆ నిమజ్జనం వలన పర్యావరణానికి ఎలాంటి ఇబ్బంది కూడా కలగకోకుండా ఉండడం కోసం మట్టి గణపతిని పూజ చేస్తాం. అలా అదే మంచిది. అలానే పర్యావరణానికి కూడా హాని కలగదు. ముందుగా మనం ఎడమ వైపు తిరిగి ఉన్న తొండం ఉన్నటువంటి విగ్రహాన్ని తెచ్చుకుంటే మంచిది. అందుకే ఎడమవైపు తిరిగి ఉన్నటువంటి విగ్రహాన్ని తెచ్చుకోవాలి. మట్టి గణపతిని తెచ్చుకొని పూజ చేసుకోవాలి. అలానే 21 పత్రులు. ఇప్పుడు మనకి 21 పత్రాలు కొన్ని కొన్ని ప్లేసెస్లో ఇప్పుడు సిటీ కల్చర్ అయిపోవడం వల్ల దొరకవు. ఒక 9, 5 అవి కూడా దొరకవు అనుకుంటే దర్భలు ఉంటాయి కదా, వాటితో కూడా మనం అంటే వాటితో కూడా గరికతో పూజ చేసుకోవాలండి. అలానే ఈరోజు ఉదయాన్నే నిద్రలేచి శుచిగా స్నానాది కార్యక్రమాలు చేసుకొని ఇంటిని వాకిల్ని క్లీన్ చేసేసుకున్న తర్వాత ఇంటి గుమ్మానికి తోరణాలు కట్టి పసుపు రాసి కుంకుమ బొట్టులో పెట్టి వాకిట్లో ముగ్గులు పెట్టి తలస్నానం చేసి ఉతికిన వస్తువులు ధరించాలి. అంతకంటే ముందు ఏంటంటే ఆ విఘ్నేశ్వరుడికి కావలసిన నైవేద్యాలు కుడుములు కావచ్చు, పాయసం కావచ్చు, అదేవిధంగా మనకి వినాయకుడికి కుడుములంటే చాలా ఇష్టం. ఉండ్రాళ్ళ పాయసం కూడా చేస్తారండి. ఆ గణపతికి ఖచ్చితంగా ఏంటంటే అరటిపండు, కొబ్బరికాయ, పసుపు, కుంకుమ, వక్కలు, తమలపాకులు, అదేవిధంగా పుష్పాలు. ఆ విఘ్నేశ్వరునికి ఎరుపు రంగు మందార పువ్వులంటే చాలా ఇష్టం, చామంతి పువ్వులంటే ఇష్టం, మల్లె పువ్వులు అంటే ఇష్టం. సో వీటితో మనం పూజించాలి. అదేవిధంగా మనం గరికతో కూడా ఆ స్వామిని పూజించాలి. ఆ విధంగా చేసేటప్పుడు ముందుగా మీరు ఈ రంగులో ఉండే దుస్తులను ధరించండి. పూజను ప్రారంభించే ముందే అంటే గణపతికి కావాల్సినటువంటి నైవేద్యాలు అవన్నీ ప్రిపేర్, ఉండ్రాళ్ళ పాయసం ఖచ్చితంగా కుడుములు అనేవి మనం ప్రిపేర్ చేసుకోవాలండి. మీ యొక్క శక్తి కొలది చేసుకుని పెట్టుకోవచ్చు. ఇట్లా చేసేటప్పుడు ఏంటంటే గుర్తు పెట్టుకొని మనం ఈ రంగు దుస్తులను ధరించాలి. ఇంట్లో మగవాళ్ళు పూజ చేస్తే మంచిది. మగవాళ్ళు చేయడం వలన మంచి చేకూరుతుంది, ఐశ్వర్యం కలుగుతుంది, సంవత్సరం అంతా చక్కని యోగం ప్రాప్తింపగలుగుతుంది. కాబట్టి ఈ రోజున మీరు ఎరుపు రంగు దుస్తులను ధరించండి. స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, ఎవరైనా కావచ్చండి. ఎరుపు రంగు దుస్తులు ధరిస్తే మంచి చేకూరడానికి అవకాశం ఉంటుంది. ఎరుపు రంగు అంటే ఆయనకు చాలా ప్రీతి కాబట్టి ఎరుపు రంగు దుస్తులను ధరించండి. అంచు ఉండేటువంటి ఎరుపు రంగు పట్టు చీరను ధరిస్తే మంచిది. పట్టు వస్త్రాలు ధరించి చేస్తే చాలా మంచిది. అదృష్టం, ఐశ్వర్యం మన వెంటే ఉంటుంది. పురుషులైతే ఎరుపు రంగు చొక్కా కానీ వేసుకుని చేస్తే చాలా మంచిదండి. అండ్ అదేవిధంగా అలా ఆ విధంగా వేసుకుని పూజ చేసుకోవచ్చు. లేదండి కుదరక ఎరుపు రంగు లేకపోతే పసుపును కూడా వేసుకోవచ్చు. పసుపు రంగు దుస్తులను కూడా వేసుకోవచ్చు. మనకి వినాయక చవితి వచ్చింది బుధవారం కాబట్టి విశేషంగా ఆ గణపతిని మనం పూజించవచ్చు. ఈరోజు మనం గణపతిని నియమ నిష్ఠలతో పట్టు వస్త్రాలను ధరించి వినాయకుడిని పూజిస్తే సంవత్సరం అంతా కూడా మనకి తిరుగుండదు. సంవత్సరం అంతా కూడా మనకి చక్కని ఫలితం ఉంటుందండి. మీరు పసుపు కానీ, ఆకుపచ్చ కానీ, ఎరుపు కానీ ఈ మూడు రంగుల్లో ఏదో ఒకటి వేసుకోండి. కానీ నీలం కానీ, నలుపు కానీ, బ్లూ కలర్లో ఉన్నటువంటి దుస్తులను మాత్రం ధరించకండి. అలా చేస్తే ఫలితం మాత్రం ఉండదు. అదేవిధంగా గణపతి అనుగ్రహం కలగాలి అంటే ఇలా ఇంటిలో పూజ చేసుకుని వినాయక విగ్రహం తెచ్చుకొని మనం చక్కగా ప్రతిష్ఠించుకోవాలండి. అంటే పీఠం ఏర్పాటు చేసుకుని పీఠం మీద కొన్ని బియ్యం పోసి ఎరుపు రంగు వస్త్రాలను ధరించి దాని మీద వెనక విగ్రహాన్ని పెట్టి మనం పాలవెల్లిని కంపల్సరీ కట్టాలండి. పాలవెల్లిని కట్టుకొని మన దగ్గర ఉన్నటువంటి ఫలాలతో అందంగా అలంకరించుకోవాలండి. అరటి చెట్లు కూడా ఉంటాయి కదా చిన్నవి, ఆ వాటిని కూడా అన్నింటిని కూడా చక్కగా పెట్టుకుంటారు. అలా కానీ పాల వెల్లి కడితే చాలా మంచిదండి. కొంతమంది 21 పత్రాలను కూడా తెచ్చుకొని పూజ చేస్తారు. కొంతమందికి దొరకవు, దొరికితే అదృష్టవంతులేనండి. అవి దొరకనప్పుడు గరికను తెచ్చుకొని అయినా సరే పూజించుకోవచ్చు. బట్ ఈరోజు 5 రకాల పలహారాలు నైవేద్యాలతో పూజిస్తే మంచిది. ధూపం, దీపం, నైవేద్యం పవిత్రంగా భావిస్తున్నారు కాబట్టి గణపతిని పూజించండి. గణపతిని పూజించేటప్పుడు పసుపుతో గణపతిని పూజించిన తర్వాత మనకు తెచ్చుకున్నటువంటి వినాయక విగ్రహాన్ని పూజించాలి. వినాయకుడిని పూజించేటప్పుడు కొబ్బరి నూనెతో దీపం పెడితే చాలా మంచిది.
ఆయనకి అదంటే చాలా ఇష్టం కాబట్టి కొబ్బరి నూనెతో పెట్టండి. లేదంటే ఆవు నేతితో కూడా దీపం పెట్టచ్చు. కొబ్బరి నూనెతో పెడితే గణపతి అనుగ్రహం త్వరగా కలుగుతుందని చెప్పేసి చెప్తారు. సో మీరు పూజ ప్రారంభించేటప్పుడు గణపతికి కొబ్బరి నూనెతో దీపాన్ని పెట్టండి. ఇక తర్వాత ఏంటంటే ధూప ధూప నైవేద్యాలతో పూజ చేసుకుని అనంతరం ఏంటంటే మీరు విఘ్నేశ్వరుని దగ్గర గుంజులు తీయండి. అనంతరం ఇలా చేసిన తర్వాత ఈ మంత్రాలను ఖచ్చితంగా పఠించాలి. ఈ మంత్రాల వలన మీకు అదృష్టం బాగా కలిసి దురదృష్టం తిరిగిపోయి సకల సంపదలు మీ సొంతమవుతాయి. సంవత్సరం అంతా కూడా మీకు చక్కని శుభ ఫలితాలు అయితే కలుగుతాయి. ఓం వక్రతుండాయ నమః అనేటువంటి మంత్రాన్ని 11 సార్లు, ఓం గం గణపతియే నమః అనైనా సరే 11 సార్లు, లేకపోతే ఓం విఘ్నాయ నమః అనేటువంటి మంత్రాన్ని అయినా సరే పఠించవచ్చు. ఈ విధంగా చేయడం వలన ఆ విఘ్నేశ్వర అనుగ్రహం కలుగుతుంది. ఆయన పూజ చేసేటప్పుడు మంత్రాలు రాకపోయినా పర్వాలేదండి, గణపతి ఓం గం గణపతియే నమః అని చెప్పుకుంటూ కూడా చేయవచ్చు. అలా కూడా ఆ గణపతి యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఎలాంటి ఇబ్బంది ఉండదని శాస్త్రం చెప్తుంది. ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో కూడా చంద్రుణ్ణి చూడకూడదు. ఒకవేళ మీరు గనక చూస్తే ఏం చేస్తారు అండి అంటే పూజ గదిలో ఉన్నటువంటి విగ్రహాన్ని తాకాలి, అక్షింతలు వేసుకోవాలి, నమస్కారం చేసుకుని క్షమించమని చెప్పేసి గుంజలు తీసితే మీ పైన నిందలు పడుకోకుండా ఉంటాయి. మీరు చంద్రుణ్ణి చూడడం వలన శీలాప నిందలను పాలవ్వడము, సంవత్సరం అంతా కూడా నిందలతో గడిచిపోతుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో చంద్రుణ్ణి చూడకండి. వక్రతుండాయ మంత్రం జపించుకుంటే మీకు ఏం చంద్రుణ్ణి చూసినా కూడా మంచి ఫలితమే కలుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఆయన్ని పూజించి ఆయన అనుగ్రహం పొందండి. ఈరోజు ఖచ్చితంగా ఏంటంటే మీ ఇంటి పసుపు డబ్బాల యొక్క వస్తువు కూడా వేసుకోండి. అలా చేయడం వలన మంచి జరుగుతుంది. పసుపు మంగళకరమైనది, శుభకరమైనది, బుధవారంతో కలిసి వస్తుంది. కాబట్టి ఇది పెట్టుకోవడం వలన అదృష్టం, ఐశ్వర్యం, ఎనలేని సంపద మీ సొంతమవుతాయి. పసుపు డబ్బాలు ఇది పెట్టుకోవడం వల్ల నాలుగు వైపుల నుంచి ధనం ఆకర్షిస్తుంది. ఇతర ద్వారాలు తెరుచుకుని ధనం రావడం, ఐశ్వర్యం పెరగడం, అభివృద్ధి అనేది చక్కగా ఉండడం ఇవన్నీ చూడగలుగుతాం. ఎందుకండి అంటే పసుపు శుభాలను సూచిస్తుంది, అశుభాలను దూరం చేస్తుంది, అద్భుత ఫలితాలను తీసుకొస్తుంది, జీవితాన్ని మారుస్తుంది. అందుకే చాలామంది పసుపు డబ్బాలో ఈ వస్తువు వేసుకుంటారు. మరి మీ ఇంటి పసుపు డబ్బాలో కూడా ఖచ్చితంగా మీరు ఈ వస్తువులు పెట్టుకోండి. ఇది ధనాన్ని పెంచడానికి, రుణ బాధలను తీసి ఆర్థికంగా కలిసి రావడానికి ఉపయోగపడుతుందండి. బుధవారం గణపతికి అనుగ్రహంతో మనం సకల సంపదలు సిద్ధించాలి అంటే పసుపు డబ్బాలు ఈ యొక్క వస్తువులు పెట్టాలని శాస్త్రం పరంగా చెప్పడం జరుగుతుంది. కాబట్టి మీకు గణపతి అనుగ్రహం కలగాలి అంటే ఖచ్చితంగా ఇలా చెయ్యండి. పసుపు డబ్బాలో ఈ వస్తువు పెట్టుకున్నాను. అందుకే మన ఇంట్లో పసుపు ఎప్పుడూ నిండుకోకుండా ఉండేలా చూసుకోండి. పసుపు ఏంటంటే నిండుకోకూడదు. అలా నిండుకుంటే మన సంపాదన హరించుకుపోతుంది, సంపాదన తగ్గిపోతుంది. పసుపు శుభాలను సూచిస్తుంది, అశుభాలను దూరం చేస్తుంది. అండ్ పసుపు చాలా ప్రాధాన్యతను కలిగి ఉంటుంది. శక్తివంతమైందిగా చెప్పడం జరుగుతుంది. పసుపు వల్ల మంచి జరుగుతుంది, చెడు జరగదు. మన ఇంట్లో పసుపు డబ్బా పెట్టుకుంటే లక్ష్మీదేవి తిష్ట వేసి కూర్చుంటుంది. మనకు కావాల్సిన ఐశ్వర్యం కూడా ఇస్తుంది. అదేవిధంగా మనం ఏది కోరుకుంటే అది జరుగుతుందని చెప్పవచ్చు. భర్త సంపాదన పెరగాలి అనుకునేటువంటి వాళ్ళు ఖచ్చితంగా వినాయక చవితి రోజున ఈ యొక్క వస్తువును పెట్టాలని పరిహార శాస్త్రంలో చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే అంటే మనము భర్త సంపాదన రోజు రోజుకి తగ్గుతుంది కదా, భర్త సంపాదన పెరగాలి. అలా పెరగక బాధపడిపోతుంటాం కదండి. భర్త సంపాదన పెరగట్లేదు, మా భర్త ఎంత కష్టపడినా సరే మాకు డబ్బు వస్తుంది, చాలీ చాలనట్టుగా ఉంటుంది, మా భర్తకి ఏంటంటే ధనం అనేది ఆకర్షించట్లేదు అనుకుంటారు కదా. అలాంటి వాళ్ళు ఈరోజు ఈ పని చెయ్యండి. బుధవారం వినాయక చవితి కుదరకపోతే మళ్ళీ మీరు బుధవారం మనకు ఉంటుంది కదండి, ఖచ్చితంగా ఆ రోజైనా చేయొచ్చు, లేదా గురువారం రెండో రోజు కూడా చేయొచ్చు, శుక్రవారం కూడా చేసుకోవచ్చు. అందుకే మీరు ఒక రూపాయి బిళ్ళను తీసుకోండి, తీసుకుని పూజ చేయండి. అలా చేసుకున్న తర్వాత ఏంటంటే రూపాయి బిళ్ళను మీరు దైవంగా భావించండి. అలా భావించిన తర్వాత రూపాయి బిళ్ళను మీ ఇంటి పసుపు డబ్బాలో పెట్టుకోండి. ఆ విధంగా పెట్టి రూపాయి బిళ్ళను పెట్టి పూజ చేస్తే దానికి రెండింతల సంపద కలుగుతుంది. రూపాయి అనుకుంటారు, రూపాయి వలన మనకి మంచి జరుగుతుంది, అద్భుత ఫలితాలే వస్తాయి, జీవితం మారిపోయి మనకి ఎప్పుడూ కూడా సుఖ సంతోషాలు కలుగుతాయి. జీవితంలో ఉన్న ఆటంకాలు, అడ్డంకులు ఇవన్నీ తొలగిపోతాయి. అదృష్టంతో పాటు చక్కని ఐశ్వర్యం పొందడానికి అవకాశం ఉంటుందని చెప్పవచ్చు. కాబట్టి మీరు ఏంటంటే ఈ విధంగా ప్రయత్నించండి, ప్రయత్నించి ఫలితం పొందండి. ఖచ్చితంగా మార్పు ఉంటుంది. ఖచ్చితంగా అలా 3 నెలలు ఉంచి తర్వాత తీసేసి దానం చేయండి. అలా చేయడం వలన కూడా ధనపరంగా ఉన్నటువంటి సమస్యలన్నీ తొలగిపోతాయి. ఏదో ఒక రూపంలో లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి డబ్బు రావడమే కానీ పోవడం అనేది జరుగుతుంది. ఇది ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. నెక్స్ట్ మీరు ఏంటంటే ఈరోజు మీ కోరిక తీరక మీరు బాధపడుతుంటారు కదా, కోరికలు ఎలా తెచ్చుకోవాలి అని బాధపడతారు. కోరికలు తీరడానికి ఎన్నో మార్గాలు ఎంచుకుంటుంటాం, పూజ చేస్తాము. ఈరోజు 11 రూపాయల పూజ అయిన తర్వాత 11 రూపాయలతో పరిహారం చేస్తే కోరిక తీరుతుంది, మీరు కుబేరులుగా మారుతారు. 11 రూపాయలు ఏంటంటే గణపతి పటం ముందు పెట్టుకోండి, 11 రూపాయలే తీసుకోండి, లేదా 21 రూపాయలైనా తీసుకోవచ్చు. బట్ మీరు ముందుగా చేస్తున్నారు, మీకు ముందు ఫలితం రావాలి అంటే ఒక 11 రూపాయలు తీసుకుని చేయండి, తీసుకుని పని చేయండి. 11 రూపాయలు ఏంటంటే మన కోరికను తీర్చడానికి, ఎటువంటి కోరికైనా సరే సిద్ధించబడేలా చేయడానికి యూజ్ అవుతుంది. అందుకే 11 రూపాయలు తీసుకోండి. తీసుకుని మీ కోరిక ఏదైతే ఉంటుందో అది కోరుకోండి. గుర్తుపెట్టుకోండి, మన స్తోమతకి తగ్గట్లు మన అర్హతను బట్టి మనం కోరికలు కోరుకోవాలని. చదువుకోకుండా గవర్నమెంట్ ఉద్యోగం రావాలి అంటే వస్తుందా? రాదు కదండి. అందుకే మనకి చిన్న చిన్న కోరికలు ఉంటాయి, కొన్ని పెద్ద పెద్ద కోరికలు ఉంటాయి. అవి తీరడానికి ఈ 11 రూపాయలు తీసుకుని తర్వాత గణపతి ఫోటో పెట్టి చెప్పుకోవాలి. 9 రోజుల పాటు పెట్టాలి. 9 రోజులు గణపతిని పూజిస్తాం. 3 రోజులు, 5 రోజులు ఇలా పూజ చేస్తుంటారు కదా. అలా మీరు ఎన్ని రోజులు గణపతిని పూజించుకుంటారు అన్ని రోజులు పెట్టుకోవచ్చు. అలా చేసిన తర్వాత లాస్ట్ డే ఉంటుంది కదా, మీరు ఆ లాస్ట్ డే రోజు కోరిక తీరినా తీరకపోయినా ఆ డబ్బును ఆ గణపతి ఆలయం ఎక్కడుందో అక్కడ పెట్టుకోవచ్చు. అలా కుదరదు అనుకునేటువంటి వాళ్ళు ఏంటంటే ఆ డబ్బుతో కొంత డబ్బును కలిపి గణపతికి కొబ్బరికాయ కట్టండి, నైవేద్యం సమర్పించండి. లేకపోతే 5 మంది చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు కావచ్చు, నైవేద్యం పంచండి. లేకపోతే గణపతికి అరటిపళ్ళు ఇష్టం కాబట్టి అరటిపళ్ళు కొని 5 దానం చేయండి, మంచి ఫలితం కలుగుతుందండి. అలా మీ కోరిక తీరుతుంది, అటు విఘ్నేశ్వర అనుగ్రహం కలుగుతుంది, విఘ్నాలు ఉండవు, ఆటంకాలు రావు, మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా కలిసి రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు ఈ విధంగా ఆచరించండి, ఈ రంగులోని దుస్తులను ధరించండి. అదేవిధంగా 11 రూపాయలతో ముడుపు కట్టుకున్న పసుపు డబ్బా ఏంటంటే వేసుకుని పెట్టండి. అన్ని విధాలుగా గణపతి అనుగ్రహం కలిగి పట్టిందల్లా బంగారంగా మారుతుంది అని చెప్పేసి చెప్పవచ్చు. మీకు వీడియో నచ్చింది అనుకుంటే నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకుండా. కొత్తగా వచ్చేసినట్లయితే thank you for watching.